హలో అండి అందరికీ. చూడండి, నేనైతే మైదా పిండి తీసుకున్నాను. ముందుగానే నీట్గా జల్లెడ పట్టి పక్కకు పెట్టేశాను. అలాగే అర స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. అలాగే ఒక స్పూను మంచి నూనె వేస్తున్నాను, వంటకు వాడుకునేది. ఇప్పుడు పిండిలో నూనె సాల్ట్ మంచిగా కలిసేలా కలిపి వాటర్ వేసుకుంటూ కొద్ది కొద్దిగా మంచి పిండిని ముద్దలా కలిపేసుకోవాలి. వాటర్ సరిపోలేదు, ఇంకొద్దిగా వేస్తున్నాను. ఇంకొద్దిగా వేసి పిండిని మంచిగా కలపాలి. చూడండి, ఇప్పుడైతే కలపడం అయిపోయింది. ఇప్పుడు ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేస్తాను మూత పెట్టి. చూడండి, పది నిమిషాలు అయింది, తీస్తున్నాను. పిండి అయితే మెత్తగా మంచిగా నానింది. మళ్ళీ ఒకసారి మంచిగా కలిపి మన చపాతీకి ఎంతెంత సైజు చపాతీలు చేస్తామో అంత పిండి ముద్దలు చేసేసుకోవాలి. ఇలా అయితే చేసి అన్నీ పక్కకు పెట్టేస్తున్నాను. ఇలా చేసిన తర్వాత చపాతీల పీట తీసుకున్నాను. చూడండి, పిండి అయితే వేసాను, మైదా పిండి. చపాతీ ముద్దకు రెండు సైడ్ల మంచిగా అంటించి లాట్ని కోళ్ళతో మంచిగా ఇలా తాల్చుకోవాలి. మీకు చిన్నగా కావాలంటే చిన్నగా చేయొచ్చు, పెద్దగా కావాలంటే పెద్దగా కూడా చేసుకోవచ్చు. చూడండి, నేనైతే మంచిగా చపాతీ సైజు చేస్తున్నాను. చాలా పెద్దగా కాకుండా మీడియం సైజులో చేస్తున్నాను. చూసారు కదా, చపాతీ అయితే చేయడం అయిపోయింది. చూసారా, చపాతీ చేయడం అయిపోయింది, పక్కకు పెట్టేస్తున్నాను. అలాగే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చీలు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ కొద్ది కొద్దిగా కట్ చేసి ఒక ప్లేట్లో కలిపి పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టాను, వేడయింది. ఆయిల్ వేసాను ఒక పావు. ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి. చూడండి, ఇలా వేసి మళ్ళీ ఒకసారి ఇలా తింపేసాను, అంతే, కాలనీయకుండా. ఇప్పుడైతే ఎగ్గు చపాతీ చేస్తున్నా కదా, ఎగ్గు కొట్టేయాలి పైన చపాతీ పైన. ఒకసారి అంత సొన అంతా మంచిగా కలిసేలాగా కలపాలి. ఇలా చపాతీ పైన ఎగ్గు కొట్టిన తర్వాత దానిపైన అన్నీ ఉల్లిగడ్డ ముక్కలు కట్ చేసి పెట్టాను కదా, అవన్నీ పైనుండి ఇలా మంచిగా వేసేసుకొని కొద్దిగా చిక్కబడ్డ తర్వాత మళ్ళీ తెంపి వేసుకోవాలి. చపాతీ కాలిన తర్వాత మెల్లగా వేసుకోవాలి. ఒకసారి సడన్గా వేసే వరకు అటు ఇటు పడుతుంది. మళ్ళీ అటు సైడ్ కాలినాక మెల్లగా ఇటు తింపి వేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే చపాతీ మంచిగా కాలింది. పైనుండి ఇలా గరం మసాలా మంచిగా చల్లుకోవాలి. చల్లుకొని రోల్ చేసుకోవాలి. తినడానికి ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఎవరైనా అందరు ఇష్టంగా తింటారు. పిల్లలకైతే ఇలా బ్రేక్ఫాస్ట్ పెట్టించామనుకోండి చాలా ఇష్టంగా తింటారు. బాక్స్లోకి కూడా ఇలా పెట్టించామనుకోండి ఇంకా ఇష్టంగా తింటారు. ఇంట్లో వాళ్ళు కూడా అందరు ఇష్టంగానే తింటారు. ఇలా ఎగ్ చపాతీ చేసి ఇచ్చామంటే, ఇలా కట్ చేసుకొని తిన్నామంటే చూడండి టేస్ట్ ఎంత బాగుంటుందో. చాలా సింపుల్ అండి ఎగ్ చపాతీ చేయడం. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి.